Jagananna చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నచ్చి పట్టణంలోని ముసునూరుకు చెందిన ఎస్సీలు, వడ్డెర, వివిధ కులాలకు చెందిన యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరందరినీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సాదరంగా ఆహ్వానించి కండువలను కప్పారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విజయసాయిరెడ్డి మన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం మన అదృష్టం అన్నారు. ఆయన ఈ జిల్లావాసి, ఈ ప్రాంతంలో పెరిగిన వ్యక్తి అని అన్నారు. విజయసాయిరెడ్డిని గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. దగదర్తిలో విమానాశ్రయం పూర్తి చేసే బాధ్యత నాది అని మాట ఇచ్చారన్నారు. విమానాశ్రయాన్నే కాకుండా చుట్టుపక్కల ఇండస్ట్రీలు తీసుకొచ్చి మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. విజయసాయిరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలానే జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాలో ఒక బీసీ, ఒక మైనారిటీలకు సీటిస్తే ఇష్టం లేక పిరికి పందల్లా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పారిపోయారన్నారు. ఒకటో తేదీ కల్లా పింఛన్లు అవ్వాతాతలకి వాలంటీర్లు ఇస్తుంటే అది నచ్చక చంద్రబాబు ఎలక్షన్ కమిషనర్ కి ఫిర్యాదు చేసి వారి పవర్స్ ని కట్ చేయించడం దుర్మార్గపు చర్య అని పేర్కొన్నారు.
ముసునూరు ఈరోజు ముసునూరు అంటే ఈరోజు నేనుంటున్న నా ఇల్లు కూడా ముసునూరులోనే ఉంది. ఈరోజు అటువంటి ముసునూరులో ఈరోజు జగనన్న చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇస్తున్న పథకాలు కావచ్చు, వీటన్నిటి కూడా ఆకర్షితమై ఈరోజు జగదీశ్వర్ రెడ్డి, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ శ్రీనివాసు వీరందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువత, అదేవిధంగా కొంతమంది పెద్దలు, అదేవిధంగా అక్కడ కౌన్సిలర్గా ఉన్న వాళ్ళ సోదరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అంతా కూడా జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా ఇందాక సోదరుడు చెప్పినట్టు విజయసాయి రెడ్డి గారు మన జిల్లావాసి, ఇక్కడ పుట్టిన వ్యక్తి, ఇక్కడ చదువుకున్న వ్యక్తి, జగనన్న తర్వాత జగనన్న లాంటి వాడు. అటువంటి గొప్ప వ్యక్తి మనకి ఎంపీగా కావటం నిజంగా చాలా సంతోషం. కాకపోతే ఈరోజు ఒక బీసీకి టికెట్ ఇచ్చే కానీ, అదేవిధంగా ఒక మైనార్టీకి టికెట్ ఇచ్చే కానీ జగనన్న ఆశీర్వాదంతో ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబడిన తర్వాత ఒక పిరికి పందగాగా వాళ్ళు వస్తే నేను పోటీ చేయను అని చెప్పి పారిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆ ప్లేస్ని భర్తీ చేసేదానికి ఈరోజు ధైర్యసాయి ధీరసాయి విజయసాయి రెడ్డి గారు రావటం నిజంగా చాలా సంతోషం. అటువంటి పిరికి పందరికి బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా అటువంటి విజయసాయన్నని మనమంతా కూడా మన ఎంపీగా గెలిపించుకుంటే మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేదానికి ఒక చక్కటి అవకాశం. నిన్నగడ దగదర్తిలో ఒకటే చెప్పాడు, దగదర్తి ఎయిర్పోర్ట్ని కంప్లీట్ చేసే బాధ్యత నాది అని. అదేవిధంగా అక్కడ ఇండస్ట్రీస్ కూడా తీసుకొచ్చి ఈరోజు రామాయపట్నం పోర్టు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు మన పిల్లలకి కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని దేవుని మీద ప్రమాణం చేసి చెప్పడం నిజంగా చాలా సంతోషం. అటువంటి వ్యక్తి ఏదైనా అనుకున్నా అంటే జగనన్న ఏ విధంగా మాట ఇస్తే మాట తప్పడు, విజయసాయి కూడా మాట ఇస్తే మాట తప్పడు, పట్టుదల కలిగిన వ్యక్తి, ముక్కుసూటి మనిషి. అటువంటి వ్యక్తి ఈరోజు మనకి రావడం మనందరికీ అదృష్టంగా కూడా భావిస్తున్నాం. కాబట్టి అందరం కూడా విజయసాయి గెలుపుకి మంచి మెజార్టీ వచ్చేదానికి మనం అందరం కూడా దోహదపడాలి. ఇంకపోతే ఒకటి ఈరోజు చెప్పాలి, ఇంపార్టెంట్ రోజు. ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, పేదవాళ్ళకి మంచి చేస్తాము అంటే ఒక భయం, కడుపు మంట. ఏంటంటే ఒక పేదవాడికి ఇంటి స్థలం ఇస్తామంటే దాని మీద కేసు వేస్తారు, ఒక పేదవాడికి అమ్మఒడి ఇస్తామంటే దాన్ని ఏదేదో మాట్లాడతారు, పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటా అంటే అవి వద్దంటారు. ఈరోజు పేదవాడికి, ముసలి వారికి, నడవలేని వారికి, వయసు మీరిన వారికి, కొంతమంది వితంతువులకి, వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ వాళ్ళు బయటకు వచ్చి తెచ్చుకోవాలంటే కష్టము. అదే కాకుండా వారు పనులకి వాటికి పోతూ ఉంటారు. వారికి మన వారంటీ చేత ఉదయాన్నే పోయి ఇచ్చేస్తే బాగుంటుందని ఒక మంచి మనసుతోటి జగన్మోహన్ రెడ్డి గారు మన వారంటీ వ్యవస్థను నియమించి ఈరోజు పది యాభై కుటుంబాలకి వాలంటీర్స్ పోయేసి అక్కడ వారికి ఏమి అవసరమో, చాలామంది చదువుకోని వాళ్ళు ఉంటారు. పాపం మన ఇప్పుడు టీడీపీ అభ్యర్థి కూడా చదువుకోలేదు, వారి కుటుంబ సభ్యులు ఎవరు చదువుకోలేదు. అందుకే మన మీటింగు చెప్తా ఉన్నారు, వాళ్ళు చేసిన ఫ్రాడ్ వాళ్ళు చేసిన ఫ్రాడ్ కూడా వాళ్ళకి తెలియలేదంట, చదువుకోలేదు కాబట్టి. అటు అటువంటి చదువుకున్న చాలా మంది ఉంటారు. వారికి మంచి చేసేదానికి మన వారంటీ వ్యవస్థ పోయేసి వాళ్ళ ఏరియాకి వారికి ఏం కావాలా, ఏ విధంగా వారికి పథకాలు అందజేయాలా, ఎటువంటి పథకాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పి చేయించిన బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. కానీ ఈరోజు మనం ప్రతిరోజు కూడా ఒకటో తారీఖు వచ్చిందంటే నెలకి ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చిందంటే ఇంటి తలుపు తట్టి వారికి పెన్షన్స్ ఇచ్చే పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అటువంటి వారికి, ముసలి వారికి, నడవలేని వారికి, పాపం మంచాన పడి ఉన్న వారికి, వితంతువుకి, అటువంటి వారికి ఈరోజు పెన్షన్ ఇంటికి పోయి తీసుకు ఇస్తున్నారు అని చెప్పి కోర్టులో స్టే వేయించి ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేసి ఈరోజు ఆ పెన్షన్స్ ఇవ్వకూడదు, వారే వచ్చి తీసుకోవాలా అని వాలంటీర్స్కి ఆ ఉన్న రైట్స్ని తీసేసిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు ఇక్కడ గమనించండి, ఈరోజు పెన్షన్స్కి ఒక్క నెల పాపం ఇవి సచివాలయం పోయి తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించండి ప్రతి ఒక్క పేదవాడు.
నిజమయ్యా, ఆ మాట నుంచి ఇప్పుడు మాకు డబ్బులు వచ్చాయి, ఈ దానికి మాకు డబ్బులు వచ్చాయి చేతికి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇంటికే పంపించాలని చెప్పి ఇంటికే పంపించాలని, ఈరోజు ఇంటికే పంపించాలని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తుంటే వాటిని ఇంటికి పంపించకుండా మీరే పోయి సచివాలయం తెచ్చుకోవాలని చెప్పటం, ఈరోజు కోర్టు స్టే తేవటం, ఇది ప్రతి ఒక్క అవ్వతాత, ప్రతి ఒక్క అక్కజగమ్మ, ప్రతి ఒక్క హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కావచ్చు, ఇవంతా కూడా గుర్తుపెట్టుకోవాలి.
నాయన జగన్ మాకు అన్నం పెట్టుకోవాలి నాయన.
తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా అది చెప్పండి. అదేవిధంగా సిద్ధం సభ సిద్ధం సభ మన కావలి ఆరో తారీఖు జరగబోతోంది. ఈరోజు సిద్ధం అంటే ఎవ్రీబడి మన అందరూ కూడా మేము సిద్ధం అంటున్నారు. ఈరోజు సిద్ధం అంటే మేమంతా సిద్ధం అంటున్నారు. కాబట్టి ఆ సిద్ధం సభకి విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జరగబోయే సిద్ధం సభకి అత్యధిక సంఖ్యలో స్వచ్ఛందంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆ సభని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.